కీర పండరీ క్షేత్ర వైభవం. ఇది మచిలీపట్నంలోని చిలకలపూడి నందు కలదు. భూలోకమందు ప్రజల్లో భగవద్భక్తి భావం లోపించి భగవద్విముఖులై దుష్కర్మాచారులు ఉన్నప్పుడు భగవంతుడు జీవోద్ధారణకు వైకుంఠం నుండి తన భక్తుల్ని భూలోకానికి పంపుతుండును. అలాంటి పరమభక్తుడు నరసింహం గారు. సేతు తీర నివాసాయ కీరపండరీపురవాసినే భక్తాభీష్ట ఫలప్రదాతాయ శ్రీ విఠలాయ నమో నమః. శ్రీ శుక్లనామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున అంటే 13/10/1929 నాడు భక్త నరసింహం గారు స్నానానుష్ఠానాలు గావించుకొని శ్రీ కీర పండరీ క్షేత్ర శంకుస్థాపన ప్రారంభించి శ్రీ గణేష పూజ, శ్రీ హనుమాన్ పూజ చేసి ప్రహ్లాది మహాభక్తులను, భక్త విజయ మహాభక్తులను, గరుడ విశ్వసేనాది నిత్య సూరులను, సనకాది జీవన్ముక్తులను, బ్రహ్మ రుద్రేంద్రాది దేవతలను, వ్యాసాది మునులను, చిత్రరాది గంధర్వులను, కపిలాది సిద్ధులను, గంగా యమునా నదీ పుణ్య నదులను, గోబ్రాహ్మణులను, సావిత్రి అనసూయాది మహాపతివ్రతలను, ప్రేమస్వరూపులకు గోపికలను ఆవాహన చేసి శ్రీ కీర పండరీ క్షేత్ర శంకుస్థాపన మహోత్సవం జరిపించారు. భక్త నరసింహం ప్రార్థనలకు మెచ్చి భక్తవత్సలుడు శ్రీ విఠలుడు త్రిభువన కమనీయ యోగి జన దుర్లభ మన్మథ రూపమున కటిన్యస్త హస్తములతో దివ్యమంగళ విగ్రహ స్వరూపమున దర్శనమిచ్చాడు. కృతయుగమందు ప్రహ్లాదుడు, త్రేతాయుగంలో అంగదుడు, ద్వాపరయుగంలో ఉద్ధవుడుగా, కలియుగమందు నామదేవత తుకారాం నరసింహంగాను జన్మించి జీవోద్ధారణ చేశారు. శ్రీ పాండురంగస్వామి వారి దేవాలయం నాకు నాలుగు ప్రక్కల అనేక ఉప ఆలయాలున్నాయి. వెంకటేశ్వర దేవాలయం, 108 శివలింగాలు, రాధాకృష్ణ దేవాలయం, గోశాల ఉన్నాయి. శ్రీ పాండురంగ స్వామివారి దేవాలయానికి ఈశాన్య దిశగా ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉన్నది. భక్త నరసింహం గారు రావి చెట్టు క్రింద చిన్న సిద్ధేశ్వర మందిరాన్ని నిర్మాణం చేయించారు.
ఈ పండరీ క్షేత్రమునకు సరియగు క్షేత్రము, పాండురంగంతో సమానమైన దైవము భూలోకమునందు ఎచ్చటా కానరాదని నామదేవుడు చెప్పారు. సహస్రలింగేశ్వర స్వామికి సహస్ర ఘటాభిషేకాలు, సహస్రనామ పూజలు జరుగుతున్నాయి. భక్త నరసింహం గారు అధిక సమయం జపం, ధ్యానం, భజనలతో అధిక సమయం గడుపుతూ గీత, భగవద్గీత, రామాయణ, భక్త విజయాది సద్గ్రంథాలు పారాయణ చేస్తూ గడుపుతూ ఉండేవాడు. శ్రీ విఠల జయ విఠల జయ జయ విఠల పాండురంగ అని అఖండ నామ శ్రవణ మాత్రమున జన్మ జన్మాంతరముల పాప పరిహారమై భగవత్ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి ప్రతినిత్యం శ్రీ విఠల జై విఠల జై జై విఠల పాండురంగ ప్రభో అని ఆ పాండురంగణ్ణి మనం స్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ కీరపండరీపురానికి వెళ్ళి ఆ పాండురంగని దర్శించి ఆ పాండురంగని యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మోహన్వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట పాడుతున్నది శ్రీమతి దేశరాజు రమాదేవి. జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల. పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల. నీ కనుల అలరారే వెలుగే, నీ పెదవుల చెలువారే నగవే. నీ కనుల అలరారే వెలుగే, నీ పెదవుల చెలువారే నగవే. పాప విమోచన సాధన రంగ ప్రభో పాండురంగ విభో పాండురంగ. పాప విమోచన సాధన రంగ జయ పాండురంగ ప్రభో విఠల.
జగదోద్ధార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల. శ్రీరమణి హృదయాంతరంగ మంగళకర కరుణాంతరంగ శ్రీరమణి హృదయాంతరంగ మంగళకర కరుణాంతరంగ ఆశ్రిత దీన జనావనరంగ ఆశ్రిత దీన జనావనరంగ ప్రభో పాండురంగ విభో పాండురంగ ఆశ్రిత దీన జనావనరంగ జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల. విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.